స్వామి కోనేటి నీరే నీ తానానికి పన్నీరే, వీసే సిరుగాలి గంధం నీ మోముకు దిద్దే నందం. నిన్ను చూసి పత్తి మురిసే నీ కోసం పొత్తిలి పరిసే, శిలకమ్మ జోల పాడే సిన్నారి నిద్దురపోవే. వాలు బొమ్మన ఉయ్యాల ఊగాలి నువ్వు జంపాల, నీ బోసి నవ్వులతోనే మా ఆశలు వికసించాల. నీ పాదం మోపిన నేల సిగురించి సిందెయ్యాల.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
సేమంతి పూసినట్టు సెలయేరు నవ్వినట్టు, పొద నుండి దూకి జింక పొద్దు వైపురికినట్టు, వడివడిని అడుగుల ఎంట ఊరంతా నడిసేనంట, ఊట బావి మోట నీ పాటకు దరువుల మోత, ఊగేటి సద్దాసేను నీ మాటకు తలలు పంట, అలమందా గోధూళి నీ పాదాలకు పారాణి, మాశల ప్రతిరూపానివి బతుకమ్మ నువ్వు మారాణి.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ.
తంగెళ్ళో దొరికిన తల్లి
మా తల్లి బతుకమ్మ,
ఏ తల్లి కన్నదో నిన్ను
మా తల్లి బతుకమ్మ.
నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే, కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టి నిల్లు వీడి చెల్లి పుట్టి నిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తో పుట్టవు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.
మరి సని పమరి సని.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గవురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిట నిన్ను తోరుతుంటే చెమ్మగిల్లేను కళ్ళే.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల బిడ్డోలే మళ్ళీ రావే.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
NIZAMABAD నగర ప్రజలందరికీ ఈ బతుకమ్మ కార్యక్రమం అనేది శుభాకాంక్షలు చెప్పుకుంటా. స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రికన్స్ట్రక్షన్లో ప్రతి సంవత్సరం అనేది ఈ ఏదైతే మనకి తెలంగాణ ఫెస్టివల్ ఉంది, ఈ మనం ప్రతి సంవత్సరం అనేది జరుపుకుంటున్నాము. ఇది ఫస్ట్ డే అనేది ఎంగిలి బతుకమ్మతో స్టార్ట్ అయ్యి 9 రోజు అయ్యాక సద్దుల బతుకమ్మతో ఎండ్ అవుతుంది. సో అన్ని కార్యక్రమంగా మేము ఈ సంవత్సరం అనేది ఈ నాలుగో రోజు బతుకమ్మ అనేది మేము జరుపుకుంటున్నాం స్నేహ సొసైటీలో. ఈ ప్రోగ్రాంలో మాకు ఫీమేల్స్ ఎక్కువగా ఉన్నారు ప్రాజెక్ట్లో కాబట్టి స్నేహ సొసైటీ ప్రత్యేక పాఠశాల, వికలాంగుల ప్రత్యేక పాఠశాల వాళ్ళు అందరు స్టాఫ్ కానివ్వండి, HIV ప్రాజెక్ట్ స్టాఫ్ అందరూ కలిసి అనేది ఈ ప్రోగ్రాం అనేది మేము ఇక్కడ జరుపుకుంటాము. అందరూ ఆడవాళ్ళకు ఇది ఒక చాలా ఇష్టమైన కార్యక్రమం కాబట్టి అందరూ రకరకాలుగా పువ్వులతోనూ ఈ బతుకమ్మ అనేది పేర్చి దాన్ని నైవేద్యం పెట్టి తర్వాత దాన్ని సమర్పణ అనేది ఇక్కడ గుడి దగ్గర చేసుకుంటారండి. సో అందరూ ఆడవాళ్ళు అందరు బాగుండాలి, సమాజం అందరు బాగుండాలి అనేసి కోరుకుంటా స్నేహ సొసైటీ అనేది ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం అనేది జరుపుకుంటుంది.
ఈ మహాలయ అమావాస్య నుంచి స్టార్ట్ అయ్యి మనకి దసరా రోజు వరకు, దసరా సద్దుల బతుకమ్మ లాస్ట్ అవుతుంది. ఈ బతుకమ్మ అన్ని రోజులు కూడా అన్ని రకాల పూలతోటి పూల బతుకమ్మ అని, రకరకాలుగా అట్ల బతుకమ్మ అని 9 రకాల నైవేద్యాలతోటి పూలతోటి చక్కగా అలంకరించి అందరూ మన ఆడవాళ్ళందరూ కూడా చక్కగా తయారయ్యి పూల బతుకమ్మను కానీ నీళ్ళ దగ్గర దాకా తీసుకెళ్ళి అక్కడ ఆడటము, గుడి దగ్గర ఆడటము, చెరువు కట్టల దగ్గర వెళ్ళి ఆడటము, తినే పదార్థాలు అవన్నీ చేసుకొని అక్కడికి వెళ్ళి కూర్చొని తినడము, చాలా చక్కగా అందరూ కూడా బాగా చేయటం జరుగుతుంది. ఈ దసరా ఈ టైంలో మాత్రం చాలా సంబరాలు జరుపుకుంటారు. అన్ని బతుకమ్మ, మళ్ళీ తర్వాత నెక్స్ట్ దసరా, నవరాత్రులు అన్నీ కలిసి వస్తాయి. అమ్మవారు అన్నీ కూడా చాలా బాగా జరుపుకుంటాం. మా స్నేహ సొసైటీలో మాత్రం చాలామంది మేము మొత్తం ఆడవాళ్ళం ఉన్నాం కాబట్టి, ఎక్కువ లేడీస్ ఉన్నాం కాబట్టి అందరం కలిసి దాదాపుగా 100 మంది ఉన్నాం ఇక్కడ. మేము అందరం ఈరోజు అందరం బాగా ఆడాము, ఇప్పటిదాకా పాడాము, చాలా చక్కగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇక్కడ మా స్నేహ సొసైటీలో మేము ఐక్యంగా స్నేహంగా చేసుకునే పండుగల్లో నాకు నచ్చిన రెండు పండుగలండి. బోనాల పండుగ స్పెషల్గా ఉంటుంది మా స్కూల్లో. ప్లస్ ఇక్కడ ఈ బతుకమ్మ పండుగ కూడా. ఈ అమావాస్య నుంచి, ఆశ్వయుజ అమావాస్య నుంచి ఎంగిలి పూల బతుకమ్మ, తర్వాత అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, తర్వాత అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, ఇట్లా 9 రోజులు సద్దుల బతుకమ్మ, ముద్దల బతుకమ్మ మొత్తం 9 రోజులు జరుపుకుంటామండి. మా ఇంట్లో చేసుకునే బతుకమ్మ పండుగ కన్నా మేము ఇక్కడ స్కూల్లో చేసుకోవడం మాకు సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంట్లో హడావుడిగా హడావుడిగా అది ఉంటుంది. ఇక్కడ అట్లా కాకుండా ఐక్యంగా అందరం కలిసి బతుకమ్మను పేర్చుకొని అందరం కలిసి ఇప్పటి వరకు ఎంత సంతోషంగా ఆడుకొని మళ్ళీ ఆ నిమజ్జనం చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరికీ, నగర ప్రజలకు అందరికీ కూడా, మా స్నేహ సొసైటీ వాళ్ళందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు అండి.
NIZAMABAD జిల్లా ప్రజలకు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్కి, పాలనా యంత్రాంగానికి, మరి మా దాతలకు, మరి మా సిబ్బందికి, మా స్కూల్లో చదువుకునే పిల్లల తల్లిదండ్రులకు, మా బెనిఫిషరీస్కి అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు.
సో మేము గత 10 సంవత్సరాలుగా స్నేహ సొసైటీలో బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో మనందరికీ తెలుసు, తెలంగాణలో ప్రముఖమైన పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మ 9 రోజులు కూడా మహాలయ అమావాస్యతో ప్రారంభమైన ఈ బతుకమ్మ ఆ రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమవుతుంది. సద్దుల బతుకమ్మతోటి ముగింపు జరుగుతుంది. తర్వాత అష్టమి రోజు తర్వాత ఇది ప్రముఖంగా మహిళలు జరుపుకునే పండుగ. సో మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతోటి జరుపుకునే పండుగ కాబట్టి సో ఈ పండుగ జరుపుకునే ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి. సో వారందరితో పాటు మేము కూడా వారిలో ఉండాలనే ఉద్దేశంతో ఈ బతుకమ్మ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉంటాము. ఇంతకుముందు మా స్టాఫ్ మాట్లాడినట్టుగా మేము అన్ని కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాం స్కూల్లో. ఒకటి ప్రధానంగా అంటే బోనాలు చాలా భక్తి ప్రవక్తులతోటి, అదేవిధంగా బతుకమ్మ కూడా చాలా భక్తి ప్రవక్తులతోటి చేయడం అనేది జరుగుతుంది. దీంతోపాటు కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఈ రెండు పండుగలకి చాలా ప్రాముఖ్యత ఉంది. సో అందరూ ముఖ్యంగా మా సిబ్బంది అంతా కలిసి అన్ని ప్రాజెక్ట్స్, ఎందుకంటే మేము చేసే కొన్ని ప్రాజెక్ట్స్ ఒక డిస్క్రిమినేషన్ స్టిగ్మా ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డిస్క్రిమినేషన్ స్టిగ్మా ఉండొద్దు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఆ స్నేహ సొసైటీలో పెడతాము. ఇందులో మానసిక వికలాంగులు పాఠశాలలో పనిచేసే వాళ్ళు ఉంటారు, అందులో పాఠశాలలో పనిచేసే వాళ్ళు ఉంటారు, HIV AIDS prevention ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళు ఉంటారు. అందరూ కలిసి సంబరంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. అందరికీ శుభాకాంక్షలు.